హరీష్ రావు బాగానే సంపాదించాడా పైసలు?
పోటీ చేసేది ఆయనే ఇప్పుడు.
బాగా కోట్ల కోట్లు కోట్ల కోట్లు సంపాదిస్తారు.
అంతేనా?
సర్పంచ్ పోటీ చేసేది ఆయనే.
మనకు మళ్ళీ ఆడున్న కానే ఉంటాం
నువ్వు ఇట్లా హరీష్ రావు పైసలు బాగా సంపాదించిన అనగానే మరి హరీష్ రావు మనసులో తోలిస్తాడు మరి, అంతేనా?
తోలేని.
భయపడలేదంటవా?
అలా కష్టం చేసి మనకేమైనా మల్లన్న సాగర్ కాలువలు పోతే ఉద్యోగాలు ఇస్తా అన్నాడు కేసీఆర్. ఒక్కొక్కని రెండు ఎకరాలు పోయింది, మనకు ఉద్యోగం దిక్కు లేదు, ఆ పైసలు కూడా దిక్కు రాలేదు వారికి. ఇంకా
హరీష్ రావు మల్లన్న సార్ కట్ట మీదకి పోయి పాలాభిషేకాలు చేస్తాడు కేసీఆర్ కు అన్ని.
చేస్తారు. ఒక్క ఆమెకి పని చేసి మత్తుగా పోగొడచ్చు, పోగురా కదా. ఒక్కదానికి నాలుగు అబద్ధాలు ఆడితేనే వాళ్ళ రాజకీయం నడుస్తుంది. హరీష్ రావు మీద ఎత్తేస్తుంది, కేసీఆర్ మీద బదనాం రావద్దు, నీళ్ళ శాఖ మంత్రి ఆయనే ఉండే, మా బాబుకి ఏమెరక తినేది ఆయన తిని ఈయన మా బాపు మీద ఎత్తేస్తుండు అని కవిత అంటుంది. ఇప్పుడు కవిత మొన్న న్యూస్లో ఏం చెప్తుందంటే, నా లగ్గం అప్పుడు పైసలు లేవు మా బాపు తడ, పైసలు లేవు కేసీఆర్ తడ అప్పుడు.
లగ్గం చేద్దామంటే పైసలు కేసీఆర్ దగ్గర.
ఇప్పుడు కోట్ల కొద్ది మరి ఎట్లా సంపాదించండు తినండి, మరి ఏ ముఖ్యమంత్రి సంపాదించండు అప్పుడు లేకండి. ఇప్పుడు దోసుకొని తినే కాకుండా ఎక్కడ మరి ఆమెనే చెప్తుంది కదా, ఇక కవితనే చెప్తుంది కదా. నా పేరు పరిచయం
పరిచయ
అక్కమ్మ.
అక్కం పరిచయ, ఓ పేరు బాగా పాపులర్ ఉన్నట్టుంది కదా. అంతే పైసలు బాగున్నాయి అంటారు మీ దోస్తులు.
గట్టినే అంటాడు ఆయన. ఆయన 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 వాళ్ళ మన హరీష్ రావు సంపాదించుకున్నాడు, సంపాదించుకుంటాడు ఇక ఆయన. గుర్రం తిరుపతి రెడ్డి అంటే ఊళ్ళో ఫేమస్.
అంతేనా? అంతేనా? హరీష్ రావు బాగానే సంపాదించాడా పైసలు?
పోటీ చేసేది ఆయనే ఇప్పుడు.
బాగా కోట్ల కోట్లు కోట్ల కోట్లు సంపాదిస్తారు.
అంతేనా?
సర్పంచ్ పోటీ చేసేది ఆయనే.
మనకు మళ్ళీ ఆడున్న కానే ఉంటాం
నువ్వు ఇట్లా హరీష్ రావు పైసలు బాగా సంపాదించిన అనగానే మరి హరీష్ రావు మనసులో తోలిస్తాడు మరి, అంతేనా?
తోలేని.
భయపడలేదంటవా?
అలా కష్టం చేసి మనకేమైనా ఇస్తురా?
అంతేనా?
మన కష్టం మనం మరి మనం చేసేది మళ్ళీ ఇది చేస్తాం.
మన ఎవరికేం భయపడలేదంటావు.
వాళ్ళు నాకున్నది నాలుగు ఎకరాలంతా,
పరిచయం ఎంత భూమి ఉందా నీకు? నాలుగు ఎకరాలు ఉంటుందా? ఏం ఏం పెడతావు అలా?
రెండు ఎకరాల మొక్కజొన్న వేసిన, రెండు ఎకరాలంతా వరి వేసిన.
వరి వరి మంచిగా ఉందా? మక్కలు మక్కలు బాగానే పండి అంటారు ఈసారి.
పండి పండి జర రోగాలు తక్కువ తక్కువ ఉన్నాయి ఈసారి.
వర్షాలు బాగా అంటే మక్కలు సరిపోయేటట్టు బాగా పడ్డాయి అంటారు.
వర్షాలు ఒర్రకు కూడా లేవు జర రోగాలు ఈసారి, ఒర్రకు కూడా లేవు రోగాలు.
పర్వాలేదు అన్నట్టు. కాలం మంచిగానే అయింది.
ఈసారి అయితే కాలం మంచిగా యాసంగి కూడా పంటలు పండుతాయి
జర్రా రెండు నెలలు లేట్ కాగానే అప్పట్లో మరి ఏ రేవంత్ రెడ్డి వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, వెనకటి కాలం మళ్ళీ అని జర మాత్తగా అన్నారు కదనే.
అంటారు. అప్పుడు చంద్రబాబు నాయుడు కాలంలో పోలేదా? చంద్రబాబు నాయుడు మనకు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మన రాష్ట్రం మనం కాకముందు
ఓ ఆరేడు ఏళ్ళు
ఆరేడు ఏళ్ళు పోయింది,
ఆరేళ్ళు కాదు, మన ఈయన చంద్రశేఖర్ కేసీఆర్ వచ్చినప్పుడు ఒకసారి మొత్తమే పోయింది. ఒక్కొక్క సుక్క ఒక్కొక్క సుక్క పోసినాయి బోర్లు.
పోయింది.
ఏం చేస్తుందా
కొత్త
అంతే. దానికి ప్రకృతికి ఇవ్వాలి ఏం చెప్తాం.
ప్రకృతికి ఎవరు ఏం చేస్తారు?
దానికి రాజకీయంకు కాలానికి ఎవడు అడ్డుకొని అడ్డుకోడు.
రేవంత్ రెడ్డి వచ్చిండు చేయలేదు. కేసీఆర్కి సంబంధం లేదు, రేవంత్ రెడ్డికి సంబంధం లేదు.
దా భగవంతుని ఆదా, ఇదేమో నరులది ఇదా. నరులు పట్టుబడితేనే బ బతకంగా, భగవంతుడు పట్టుబడితే బతకలేం.
అంతే అంతే.
నరులు ఒక్కపారి పట్టుబడతారు అనుకో, ఒక్కపారి చెడిపోతాం.
ఏ ముఖ్యమంత్రులు పొర్లు దండాలు పెట్టినా అది పడేపెట్టినా పడుతుంది.
పడుతుంది పడుతుంది. వాడు కింద మీద గుళ్ళు చుట్టూరు పూజలు చేసినా కానీ పడది. దేవుడు కొట్టేటప్పుడే కొడతాడు.
ఏమో రుణమాఫీ గురించి అంటున్నావు, రుణమాఫీలు కాలేదంటారు కదా.
ఏడైంది రుణమాఫీ? ఆయన కేసీఆర్ చేస్తానని కేసీఆర్ చేయాలి, రేవంత్ రెడ్డి చేస్తానని రేవంత్ రెడ్డి చేయాలి, అట్లా చేయాలి.
ఎక్కువ రెండు మూడు బ్యాంకులలో వచ్చే వరకు అలా కాదు కదా.
ఎవరైనా అంతే ఇక రాజకీయంలో అట్లా ఒక్కొక్కరి మీద.
తొమ్మిది ముప్పై మందిలో వెళ్తారు కానోళ్ళు.
నేను ముఖ్యమంత్రి కావాలని నేను కూడా పన్నెండు అబద్ధాలు ఆడతాం. ఆయన ముఖ్యమంత్రి కావాలని ఆయన పన్నెండు హామీలు ఇస్తాడు.
ఇప్పుడు బీ బీసీ బంధు ఎవరికి రాలేదా? బీసీ బంధు రాలేదు ఎవరికి?
రెండు బ్యాంకులు మూడు బ్యాంకులు
బీసీ బంధువులు కూడా రాలే, ఒక్కరికో ఇద్దరికో వచ్చినాయి మా ఊళ్ళో గన్పూర్లో,
రెండు బ్యాంకులు మూడు బ్యాంకులు రెండు లక్షల లోపల కంపల్సరీ
బీసీ బంద్ రాలే, దళిత బంధు రాలే, ఏం రాలే.
ఏం రాలే. ఒక్కొక్క ఇంట్లో రెండు రెండు మల్ల మల్లన్న సాగర్ కాలువలు పోతే ఉద్యోగాలు ఇస్తా అన్నాడు కేసీఆర్.
అట్లాంటివి కాదు. అది వాళ్ళ తప్పుగా మన తప్పుగా మన
ఒక్కొక్కని రెండు ఎకరాలు పోయింది, మనకు ఉద్యోగం దిక్కు లేదు, ఆ పైసలు కూడా దిక్కు రాలేదు వారికి. ఇంకా ఒకనొకని కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాం.
ఇంకా కూడా కలెక్టర్ ఆఫీస్లో చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. అలా చేపలు ఉన్నాయా? మల్లన్న సాగర్లో చేపలు వేసిరా ఏమన్నా?
ఏమన్నా మనం ఎప్పుడు పోతామో
పాప అలా నీళ్లు మునిగిపోయే వాళ్ళకు చేపలు పట్టుకొని ఇస్తాము, వాళ్ళకి రైట్లు ఇస్తాము, పైసలు ఇస్తామని అన్నారు అప్పుడు కేసీఆర్.
ఏం. ఇక అవి మనకు దగ్గర లేదు కాబట్టి వాళ్ళ ఊళ్ళకు ఇస్తే ఇచ్చిండో తెప్పలు చెప్పలేము మనకు. కానీ ఇప్పటికైతే ఈ కాలువ పోయిన వాళ్ళకైతే ఉద్యోగాలు రాలేదు, పైసలు కూడా ఇంకా కొంత కాలువ కూడా కాలే కొంత ఇంకా
హరీష్ రావు మల్లన్న సార్ కట్ట మీదకి పోయి పాలాభిషేకాలు చేస్తాడు కేసీఆర్ కు, అన్ని మంచిగా చేసినాము, ఎవరికి రూపాయలు ఇచ్చేది అంటాడు.
చేస్తారు. ఇప్పుడు నేను పని చేసిన ఇప్పుడు నాలుగు పని నాలుగు హామీలు ఇస్తా, ఒక్క హామీకి పని చేసి మత్తుగా పోగొడచ్చు పోగురా కదా. పొద్దాక కైకిలు పోతాం, పొద్దుకొచ్చే మత్తుగా కోసేసినాం అక్క నాలుగు ఎకరాలు కోసినామని అనుకుంటాం, మళ్ళీ తెల్లారి కూడా కొయ్యాలి, తెల్లారి కూడా మొయ్యాలి. అట్లుంటే పంతానం పంతానం ఉంటుంది కదా. గొప్ప చెప్పుకు ఒక్కటి చేసి మూడు చెప్పుకుంటే వాళ్ళు చెప్పుకుంటారు ఎట్లయినా. గొప్ప చెప్పుకుంటూ చెప్పుకుంటే మళ్ళీ రేపు పొద్దుగాల విలువ ఉంటుందా చెప్పుకోకుంటే? నేను మళ్ళీ పబ్లిక్లకు ఎట్లా పోతానని చెప్పుకోకుంటే వాళ్ళకి తెలియదా? ఒక్కదానికి నాలుగు అబద్ధాలు ఆడితేనే వాళ్ళ రాజకీయం నడుస్తుంది.
మందికి కూడా ఏదో అట్లా చేస్తుండే ఇప్పుడు ఫస్ట్ సారి హరీష్ రావు ఇప్పుడు ఈ నీళ్ళ శాఖ మంత్రి, భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉండే, నీళ్ళకి సంబంధించి నీళ్ళ మంత్రి ఉండే, ఆయనతో ఐదేళ్ళలో బాగా దోసుకొని తిన్నాడు అని చెప్పి ఆయన తీసేసిరని కవిత అంటుంది, వాళ్ళ వాళ్ళ మామ బిడ్డనే అంటుంది.
చేస్తారు ఎవరైనా అంతే. ఇప్పుడు బాపు మీద కేసులు గిట్లా గిట్లా గిట్ల గిట్ల అయ్యే వరకల్లా బాపు మీద ఎందుకు పడగొట్టాలి అని హరీష్ రావు మీద ఎత్తేస్తుంది. కేసీఆర్ మీద బదనాం రావద్దు, నీళ్ళ శాఖ మంత్రి ఆయనే ఉండే, మా బాపుకి ఏమెరక తినేది ఆయన తిని ఈయన మా బాపు మీద ఎత్తేస్తుండు అని కవిత అంటుంది.
వెంకసిక్ మంత్రి ఆ మంత్రి పదవి అందుకే తీసేసిరు, వేరే తెచ్చారు అని అంటుంది.
వేరేది ఇచ్చిరని ఇప్పుడు అంటది. ఈమెది ఆమె కవిత లగ్గం అప్పుడు లగ్గం చేస్తామంటే పైసలు లేవని ఆమెనే అంటుంది కదా ఇప్పుడు కవితనే.
అంతే అంతేనా?
నా లగ్గం అప్పుడు
ఆమె ఆమె అంటుంది, అలా అన్న ఏమంటుంది, నాకే మత్తు పైసలు అలా అన్నావు.
ఇప్పుడు కవిత మొన్న న్యూస్లో ఏం చెప్తుందంటే, నా లగ్గం అప్పుడు పైసలు లేవు మా బాపు తాడ, పైసలు లేవు కేసీఆర్ తాడ అప్పుడు.
లగ్గం చేద్దామంటే పైసలు కేసీఆర్ దగ్గర.
ఇప్పుడు కోట్ల కొద్ది మరి ఎట్లా సంపాదించండి తినండి. ఫామ్ హౌస్ రెండు వందల యాభై ఎకరాలు కాల్వ,
కేసీఆర్కు.
కేసీఆర్కు.
ఆ,
మరి ఏ ముఖ్యమంత్రి సంపాదించండు?
ఆ,
అప్పుడు లేకుండా ఇప్పుడు దోసుకొని తినే కాకుండా ఎక్కడ మరి ఆమెనే చెప్తుంది కదా, ఇక కవితనే చెప్తుంది కదా.
ఆ, ఆ, ఇక బయట పంచాయతీ ఏం అవసరం లేదు, ఇక ఇంటి మనిషి చెప్పబట్టే.
ఇంటి మంచి నా లగ్గం అప్పుడు రూపాయి లేదు మా బాప్తాడ బాకీలు తెచ్చి నా లగ్గం చేసిండు అన్నప్పుడు ఇప్పుడు మనం గుడ్డిగా మన జనాలు ఆలోచించుకోవాలి కదా.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు గంతగానం పైసలు ఎట్లా వచ్చినాయి, అంత ఫామ్ హౌస్ ఎట్లా కట్టిండు, ఇంకా అది కాక కొన్ని జాగాలు ఉన్నాయి కదా మరి, ఇంకా జాగాలు అది మనం జాగాలు కూడా ఉన్నాయి కదా మరి.
ఆ, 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 ఆ. జాగలు జాగలు కూడా మొత్తుకుని.
అని మంది మీద ఎందుకు ఏడుసుడు ఎందుకు, ఆమె సొంత బిడ్డనే చెప్తుంది కదా కదా
ఆ. మొత్తానికి ఇప్పుడు హరీష్ రావు కూడా గదే రబ్బర్ పెట్టే ట్రంక్ పెట్టే రబ్బర్ చెప్పులు అనేది అంటారు. అది నిజమే, అదే అట్లా వచ్చిండు ఆయన కూడా వేల కోట్లు సంపాదించిన.
అంటారు వీళ్ళకు. ఇప్పుడు మామ మామ సాటుకు అల్లుడు తింటాడు, అల్లుని సాటుకు మామ తింటారు.
ఉమ్. ఆ.
కాంట్రాక్టర్లు ఇప్పుడు కాంట్రాక్టర్ ఈయనకి ఈయన ఈయన కొంత ఇచ్చే ఆయన కొంత ఇచ్చే, ఆ కాంట్రాక్టర్ ఆయనకి ఇచ్చే, ఈ కాంట్రాక్టర్ ఈయనకి ఇచ్చే కదా.
ఆ. ఆ. అంతేనా? ఇక బాగానే మొత్తం రాజకీయాలు బాగానే చూసినట్టున్నారు ఊళ్ళో కూర్చుంటే.
ఏ చూసేదేముంది, ఇప్పుడు మన మన మనకు గుడ్డిగా అర్థమవుతుంది కదా.
ఏమంటారు ఊళ్ళో? ఆ,
నా పెళ్ళప్పుడు నా బాపు తాడ పైసలు లేవు,
ఆ,
అప్పులు తీసుకొచ్చి లగ్గం చేసిండు అని ఆమె అంటుండగా ఇప్పుడు మన సిచ్యువేషన్ బట్టి చూస్తే ఇప్పుడు ఎట్లున్నది,
ఆ, ఆ, ఆ. సో మొత్తానికైతే ఇక సింపుల్ కదా, ఒకటే యాడ్ చేసుకోవాలి.
సింపుల్ సింపుల్గా
అప్పుడు రూపాయికి లగ్గానికి రూపాయి కాదు లేని ఇప్పుడు వేల కోట్లు ఎడికెళ్ళి వచ్చినాయని ఆలోచించాలి జనాలు.
ఇప్పుడు వందల కోట్లు వేల కోట్లు కాదు వందల కోట్లు డాలర్లు సంపాదిస్తారు.
ఉమ్. అంతేనా? డాలర్లు ఆ.
దా అట్లా సంపాదించిన వాళ్ళు ఇప్పుడు మనల్ని తెలుసుకో తినంది మరి ఆడికెళ్ళి వస్తున్నాయి అవి.
ఆ.
మనం ఇప్పుడు మా మా బాపు అదే నాలుగు ఎకరాలు చేసిండు, అదే నాలుగు ఎకరాలు మళ్ళీ మనం గదే చేస్తున్నాం.
ఆ. ఆ.
మరి వాళ్ళు గట్ల ఎట్లా అయ్యారు మరి తినంది నా
ఆ. కేసీఆర్ ఫామ్ హౌస్ లో పంట పండితే లక్ష లక్షలు పండితే కదా, కోట్లు ఏమట.
లక్షలు లక్షలు పడతాయి.
ఆయన ఆయన భూమి లేదు, వాళ్ళే
అంటే ఇప్పుడు మాకంటే వ్యవసాయం ఎక్కువ చేస్తాడా?
పెద్ద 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 రైతట కదా.
ఇప్పుడు పెద్ద రైతే కావచ్చు, ఒకని పొట్టున్నెత్తి పొడుగోడు కొడితే పొడుగోడినెత్తి పోషమ్మ కొడుతూనే ఉంటుంది ఓపారి.
అంతేనా?
అదో
ఆ. ఆ తీరు వ్యవసాయం మీకు చేస్తలేదు కేసీఆర్ చేసినట్టు, కేసీఆర్ చేసినట్టు చేస్తలేనట్టుంది మీకు.
మాకు చేయరాదా? ఇప్పుడు కేసీఆర్ చేసిన కేసీఆర్ ఎమన్నా బంగారం యూరియా చల్లుతుండా, బంగారు మసాలా చల్లుతుండా?
ఆ.
అది గవే కోడి ఎరుగుతుంటుంది కదా, అవి గవే మసాలా సంతులు కదా, అవే గవే మళ్ళీ మనుషులు చేసేది కదా, మళ్ళీ ట్రాక్టర్లే కదా దున్నేది.
ఆ. ఆ.
అది ఎట్లా చేస్తుండు?
ఆ. ఆడెట్లా బంగారం పడుతుంది?
ఆడట్లా బంగారం ఆడుతుంది.
ఆ.
ఎక్కడనో దోసుకొచ్చుకొని అది మా ట్యాక్స్ అడగాలని ఈ వ్యవసాయం చూపెట్టి
ఆ. అబ్బబ్బబ్బబ్బబ్బ.
అది చూపెడతాడు
ఆ, ఇది నువ్వు బాగా నాలెడ్జ్ ఉంది నీకు.
కదా.
ఆ.
చెప్పు మరి ఇప్పుడు పది ఎకరాలు నేను చేస్తా, ఆయన చేయమని పది ఎకరాలు ఆయన ఎంత పంట పండిస్తాడు, నేను ఎంత పంట పండిస్తా,
ఆ. చిన్న సార్ ఒక్క జాలు ఇద్దరు దున్నుదాం మొదలు పెడదాం అంటావు.
దుందాం.
ఆ.
ఇప్పుడు ఆయనకెంత పండుతుంది, నాకెంత పండుతుంది?
ఆ.
నేను గిన్ని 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 ఫుట్లు పండించిన చెప్తాడా, లేకుంటే ఇంకెక్కడైనా తీసుకొచ్చి అందులో పెట్టి నాకు గింత పండింది, ఇది అక్కడ ఆదాయం తీసుకొచ్చి ఈ ఆదాయం మీద పెట్టి నాకు గింత పంట పండింది అని చెప్తారు, అంతే కదా.
ఆ. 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 అంతే.
సో ఇక ఎక్కడ లేని పంట ఆయనకి ఎట్లా పడుతుంది, ఇక ఆయన ఎక్కడ లేని పైసా ఆయనకి ఎట్లా వచ్చింది అనేది అనుమానము జనాలకి.
ఆయనకి ఎట్లా వండుతుంది, ఎట్లా వస్తుంది కదా?
మొత్తానికి ఇప్పుడు పర్వాలేదా జర గవర్నమెంట్ ఏమన్నా మరి అంటే దోసుకుంటూ తక్కువైంది అప్పటికంటే జర బాగా అంతగానో.
ఎవ్వరు దోసుకునే కాడికి దోసుకుంటూనే ఉంటారు, వీళ్ళైనా దోసుకుంటారు, వాళ్ళైనా దోసుకుంటారు.
ఆ.